వివాహాలకు సంబంధించిన సలహాలు సూచనలు ఇచ్చేటువంటి ఒక ఆయన భార్యాభర్తల మధ్య ఉండేటువంటి సమస్యలు, వాటి పరిష్కార మార్గాల గురించి చెప్పమని ఆయన్ని ఎవరో అడిగారట. అప్పుడు ఆ సలహాలు ఇచ్చే ఆయన ఒకటి చెప్పాడు. చాలాసార్లు నా దగ్గరికి ఇలా కలహించుకున్నటువంటి భార్యాభర్తలు వస్తూ ఉంటారు. వారు వచ్చిన ప్రతిసారి నేను ఒకటి చెప్తాను, నీ జీవిత భాగస్వామి మీద మీరు తీవ్రమైనటువంటి ఫిర్యాదులు చేసినప్పుడు నేను వాళ్ళకు ఒకటే చెప్తాను, చేస్తున్న ప్రతి ఆరోపణ ఎదురుగుండా వారు కానీ ఆమె కానీ వారిని ప్రశంసించడానికి వాళ్ళల్లో ఉన్నటువంటి మెచ్చుకున్న మంచి గుణాన్ని కూడా ఒకటి రాయమని చెప్తూ ఉండేవాట. అలా చెప్పినప్పుడు ఏదైనా ఒక మంచి కార్యక్రమాన్ని కూడా వాళ్ళు రాసేవారట దాని ఎదురుగుండా. అసలు రాయకుండా ఉన్నటువంటి సందర్భం ఆయనకి ఎప్పుడూ దొరకలేదట. చాలా తరచుగా యావత్తు సంబంధ బాంధవ్యాల్లో కూడా మలుపునకు ఇది దోహదపడుతూ ఉంటుంది. నా దగ్గర నుంచి సలహా పొందినటువంటి ఒక వ్యక్తి దీనికి మరొక అడుగు ముందుకు వేసేట. వేసి ఆ రోజు సాయంత్రం అతను తన ఇంట్లో భార్య దగ్గర ఒక ప్యాడు పెన్సిల్ తీసుకున్నట్ట, పట్టుకుని కూర్చున్నట్ట. ఆమె వంక మధ్య మధ్య అనుమానాస్పదంగా చూస్తూ రాయడం మొదలెట్టాట. ఆమె చాలాసేపటి వరకు కాముగా కూర్చుందిట. చివరికి మీరు ఏం చేస్తున్నారు అని భర్తను అడిగిందిట. అప్పుడు భర్త చెప్పాట, నీలోని మంచి గుణాలని జాబితా కింద రాస్తున్నాను అన్నట్ట. అవి మంచి గుణాలా అంటూ ఆమె నమ్మశక్యం కాని స్వరంతో చెప్పిందిట. నాలో మంచి గుణాలు ఉన్నాయని మీరు అనుకుంటున్న విషయం కూడా నాకు తెలియదు అంటూ చెప్పడం ముగించిందిట. నీలో మంచి గుణాలు ఉన్నాయన్న నమ్మకంతోనే కదా వాటిని చెప్పమని అడుగుతున్నాను అంటూ అతడు రాయడానికి మళ్ళా మొదలెట్టాడు. అతడు ఏమి రాస్తున్నది తెలుసుకోవాలన్న కుతూహలంతో ఆమె భర్త రాసింది చూపించమని అడిగిందిట. అతడు తాను రాసిన దాన్ని ఆమె చూపడానికి మొదట సందేహించిన తర్వాత అంగీకరించాట. భర్త రాసిన విషయాలు చదివిన తర్వాత ఆశ్చర్యపోయిందిట ఆమె. నాలోని ఏ విషయాలు చూసి మీరు ఆనందిస్తున్నారన్న విషయమే నాకు స్ఫూర్తికి రాలేదు అని ఆమె చెప్పిందిట. అతడు నవ్వుతూ, నీలో చాలా మంచి గుణాలున్నాయి, నాకు నచ్చేవి, అయితే ఏవో కొన్ని తప్ప అన్నట్ట. మంచిది, అలాగైతే ఆ నచ్చని విషయాల జాబితాను కూడా రాసి చూపెడితే సంతోషిస్తాను అందిట ఆమె.
అలాగే రాస్తాను, అయితే నువ్వు కూడా నా గుణగుణాల గురించి జాబితాను చేస్తే సుమా అని మాత్రం షరతు పెట్టాడట. ఈ కథ యొక్క అంతరార్థం ఏమిటో తెలుసా అండి? భార్యాభర్తల సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలి అనే దానికి పర్యవసానం ఏమిటంటే, ఆలుమగలిద్దరూ కూడా తమ ఫిర్యాదుల్ని బహిరంగంగా, ప్రశాంతంగా, సామరస్యంగా పరస్పరం చెప్పుకోగలిగితే తద్వారా వాటిలోని చాలా వాటిని వాళ్లే పరిష్కరించుకోగలుగుతారు. దాంపత్య జీవితానికి సంబంధించినటువంటి సమస్యలు చాలా వరకు ఉభయుల మధ్య మాటలు తగినంతగా లేకపోవడం వల్ల తలెత్తుతాయండి. భార్యాభర్తలు చిత్తశుద్ధితో నిజాయితీగా తమ ఆలోచనలను, అభిప్రాయాలని పరస్పరం తెలుసుకోవడం సాగించినట్టయితే అన్ని సమస్యలు కూడా సులభంగా పరిష్కారం అవుతాయని మా అభిప్రాయం. మరిన్ని మంచి విషయాలతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ Phanindra Gotety.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.